Dear all, hope you are doing well. ఇప్పుడు మనము పండిత రమాబాయి సరస్వతి యొక్క జీవిత చరిత్ర గురించి వివరంగా తెలుసుకుందాం. పండిత రమాబాయి సరస్వతి 1858వ సంవత్సరం ఏప్రిల్ 23వ తారీఖున కర్ణాటక రాష్ట్రంలో ఒక నిష్ఠ కలిగిన బ్రాహ్మణ కుటుంబంలో జన్మించింది. ఈమె తండ్రి పేరు అనంత శాస్త్రి. బాల్యం నుండి రమాబాయి తండ్రితో అనేక పుణ్యక్షేత్రములకు వెళ్ళుచుండేది. 12 సంవత్సరముల వయసులోనే 18,000 శ్లోకములు కంఠోపాఠంగా మరి చెప్పగలిగినందుకు ఈమె కూడా కొన్ని బిరుదులు ఇచ్చారు. మరి అవి ఏంటంటే పండితులు, పండిత అని బిరుదులు ఇచ్చారు. ఈమె 6 సంవత్సరముల పరిధిలో తనకు అత్యంత ప్రియులైన 5 వ్యక్తులను పోగొట్టుకుంది. అంటే వారు మరణించారు. కరువులో తల్లి, తండ్రి, సహోదరుడు మరణించారు. వివాహమైన 19 మాసాల్లోనే, అంటే 19 సంవత్సరంలోనే కలరాకు గురై తన యొక్క భర్త కూడా మరణించాడు. కన్న కుమార్తె కూడా మరణించింది. ఆ సమయంలో హిందూ మత గ్రంథ సారాంశము బాగా ఎరిగి ఉండి మనశ్శాంతి లేనిదై మరి జీవితంపై విరక్తి చెందింది. భారతదేశపు స్త్రీల అభ్యున్నతి కొరకు ఏదో చేయాలనే పట్టుదలతో రమాబాయి కొన్ని విద్యార్హతల్ని సోదరుల ద్వారా క్రీస్తు ప్రేమ అనగా ఎట్టిదో చూచి భారతదేశపు స్త్రీల శిక్షణను పొందాలనే ఆశతో ఇంగ్లాండు వెళ్ళింది. అక్కడ చర్చ్ ఆఫ్ ఇంగ్లాండ్ నిశ్చయించుకొని బాప్తిజం పొందింది. అలాగూ ఆమె ఇంగ్లాండు, అమెరికా దీనావస్థను క్రీస్తు ప్రభువే మార్చగలడని నమ్మి యేసుని అడుగుజాడలో నడవాలని దేశంలో తిరిగి మరలా భారతదేశం చేరింది. అయితే ఆ తర్వాత క్రీస్తు పాప శిక్షను ఆయన భరించెను అని తెలుసుకుంది. ఆయనందలి విశ్వాసమును ప్రభు సిలువలో బలి అయి తన స్థానమును తీసుకొనెను. తనకు రావాల్సిన మరి క్రీస్తు రక్తం చేత శుద్ధీకరించబడి పాప క్షమాపణ రక్షణ నిశ్చయతలను పొంది శాంతి సమాధానములు సంపాదించుకొని లోతైన ఆధ్యాత్మిక అనుభవాన్ని పొందింది పండిత రమాబాయి సరస్వతి. క్రైస్తవ మతాన్ని ఎరిగాను, కానీ ఆ మతానికి జీవనాడి అయిన క్రీస్తును నేనిప్పుడే రుచి చూస్తున్నాను అన్నది పండిత రమాబాయి సరస్వతి. ఇంకా పండిత రమాబాయి సరస్వతి క్రీస్తును మరి అంగీకరించుటకు ఎంతగానో మరి మిషనరీస్ సహాయపడ్డారు. నెల్సన్ గ్రేగన్ అను బోధకుడు నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను అన్న విషయంను గూర్చి బొంబాయిలో చేసిన ప్రసంగము ఆమెను మొదట కదిలించింది. పరిశుద్ధాత్మ ప్రసన్నత ఆమెకు కలిగింది. యేసుక్రీస్తు మూలముగా రక్షించబడితిని, అనుటకు ఎలాంటి సందేహం లేదని ఆమె చెప్పింది. తన రక్షణ కొరకు మరి అది ఎంతగానో ఉపయోగపడింది ఆ ప్రసంగం. తన రక్షణ సాక్ష్యం ద్వారా ప్రారంభంలోనే 15 మంది ఆత్మీయ పిల్లలను పొందింది. ఒకనాడు ఉదయకాలము ప్రార్థించుచుండగా పరిశుద్ధాత్మ ఆవేశం వలన 125 మందికి రక్షణాశ్రయము ఇవ్వవలసినదిగా ప్రభు చేత ప్రేరేపించబడినది. ఆమె దేవుని యొద్ద ప్రార్థించి ఆయన యొద్ద నుండి వాగ్దానములను పొందుచుండేది. ఈమె జార్జ్ ముల్లర్ స్థాపించిన అనాథ ఆశ్రమములను దేవుని మీద విశ్వాసంతో చేర్చిన ఆయన సేవను చూచి శక్తి చేతనైనను బలం చేతనైనను కాక నా ఆత్మ చేతనే ఇది జరుగును అన్న మాటల యందు విశ్వాసముంచి 1889వ సంవత్సరంలో ఇదివరాండకు జీవితంలో కాలు జారి దగాపడిన స్త్రీల కొరకు శారదా సదన్ను స్థాపించింది పండిత రమాబాయి సరస్వతి. జార్జ్ ముల్లర్ యొక్క జీవిత చరిత్ర కూడా మన యొక్క యూట్యూబ్ ఛానల్లో అవైలబుల్గా ఉందండి, అది కూడా దయచేసి చూడండి. జార్జ్ ముల్లర్ కూడా అనాథ పిల్లలకు ఎన్నో ఆశ్రమాలను స్థాపించాడు. 5 అనాథ ఆశ్రమాలను స్థాపించాడు. సో ఆయన స్థాపించిన మరి జార్జ్ ముల్లర్ స్థాపించిన అనాథ ఆశ్రమాలను బేస్ చేసుకుని పండిత రమాబాయి కూడా మరి విధవరాండ్రకు జీవితంలో కాల్జారిన దగా పడిన స్త్రీల కొరకు శారదా సదన్ను స్థాపించింది. పూనా దగ్గరలో ఉన్న కెడ్గాం అనే ప్రాంతంలో అందులకు అనాథలకు ఇంకా అనాథలకు విధవరాండ్రకు పతనమైన స్త్రీలకు సువార్తను బోధిస్తూ విద్య నేర్పించి వారి కొరకు ఉపాధి కల్పిస్తూ ముక్తి మిషన్ స్థాపించి వారిని శారీరకంగానే కాక ఆధ్యాత్మికంగా కూడా పోషిస్తూ రక్షణలోనికి నడిపించింది పండిత రమాబాయి సరస్వతి. సామాజికంగా త్రోసివేయబడిన పతితలైన స్త్రీలకు తల్లిగా, స్నేహితురాలిగా, గురువుగా ఉంటూ వారిని ఆదరిస్తూ సలహాలిస్తూ మంచి శిక్షణను, ఆధ్యాత్మిక బోధను ఇచ్చుచుండెను పండిత రమాబాయి సరస్వతి. ఆమె ప్రేమను, సానుభూతిని అనుభవించిన స్త్రీలు ఆమెలో క్రీస్తును చూడగలిగారు. పండిత రమాబాయి ఎద్దుల బండిలో పరిసర గ్రామాలకు వెలుచు అనేకులకు క్రీస్తు సందేశాన్ని ఇవ్వటమే కాక పేదలను ఆదరించి పరామర్శించేది. హిందూ దేవాలయములలో దేవదాసులుగా మగ్గిపోతున్న వారిని విడిపించి చేరదీసి ఆదరించేది. అటు వారికి చేతి పనులను నేర్పి వారిని వేరే వారిని వారే పోషించుకున్నట్లు చేసేది పండిత రమాబాయి సరస్వతి. అట్టి వారిలో అనేకులు నర్సులుగా, టీచర్లుగా, గృహిణులుగా మారి సమాజంలో గౌరవనీయమైన జీవితములను గడుపునట్లు చేసేది పండిత రమాబాయి సరస్వతి. విరామం లేకుండా ఆయా సభలలో వాక్యమును ఉపదేశిస్తూ రాత్రింబగళ్ళు ఆత్మల సంపాదన కొరకు ప్రయాసపడుతూ ప్రభు కొరకు ఎంత చేసినా చాలదు అంటుండేది పండిత రమాబాయి సరస్వతి. ఆమెకు ఒక బైబిలు, కొన్ని వస్త్రములు తప్ప మరేమీ లేవు. ఆయనను ప్రభు ఐశ్వర్యవంతుడని, ఆయన ధనాగారము సదా నిండి ఉండునని, తన బిడ్డలకు అవసరమైన వాటినన్నిటినీ ఆయన పంపగలడని విశ్వసించి విశ్వాసంతో జయము పొందింది పండిత రమాబాయి సరస్వతి. ఈమె భాషాంతరిక వీరులలో ప్రథమ స్త్రీ. ఈమె చేసిన గొప్ప పని బైబిల్ గ్రంథమును మరాఠీ భాషలోనికి తర్జుమా చేయుట. దానికి దాదాపు తన జీవిత కాలమంతా ఖర్చు పెట్టెను. ఇందుకై హెబ్రీ, గ్రీక్ భాషలను నేర్చుకున్నది పండిత రమాబాయి. ప్రతిదినం ఉదయం 4 గంటల కంటే ముందుగా లేచి ధ్యానము, ప్రార్థన, తర్జుమా మున్నగు కార్యముల యందు మునిగి ఉండేది పండిత రమాబాయి సరస్వతి. ఈమె శక్తి సామర్థ్యములకు రహస్యము వాక్యధ్యానము, ప్రార్థనలే. మరి ఆశ్రమంలో ఉన్న వారికి క్రీస్తుని గూర్చి ప్రకటింపక మునుపు వారి కొరకు మహావేదనతో ప్రార్థన చేయుచుండేది పండిత రమాబాయి సరస్వతి. ఈమె కల్వరి ప్రేమతో నిండి ఉండేది. ఒకసారి ఈమె చేసిన శక్తిగల ప్రసంగమును బట్టి విక్టోరియా రాణి కదిలింపబడింది. ఈమె ఆశ్రమంలో 300 మందిని పోషించు భారము 1500 మందికి పెరిగింది. వీరందరికీ భోజన, వస్త్రాలు ఏర్పాటు చేయుటయే కాక వారికి క్రీస్తు కొరకు తర్ఫీదు చేయుచుండెను పండిత రమాబాయి సరస్వతి. రమాబాయి విశ్వాసం విషయంలో పలు విధములుగా పరీక్షింపబడెను. క్రీస్తు కొరకు శ్రమ అనుభవించి విశ్వాసంతో జయించి చివరిగా 1922 సంవత్సరం ఏప్రిల్లో తన 64 ఏట పండిత రమాబాయి ప్రభునద్దకు వెళ్ళిపోయింది. అంటే 64 సంవత్సరంలో వయసున్నప్పుడు పండిత రమాబాయి సరస్వతి 1922 సంవత్సరం ఏప్రిల్లో మరణించింది. రమాబాయి మనసు దృష్టి మనుషుల మీదను మిషనరీల మీదను కాక ప్రభు అయిన యేసుక్రీస్తు మీద ఉండటం వలన ఈమె తాను స్థాపించిన రక్షణాశ్రమమును దిగ్విజయంగా కొనసాగించింది. ఇప్పటికీ 82 సంవత్సరముల క్రిందట ఈమె లోకమును విడిచినను ఈమె స్థాపించిన ఆశ్రమం ఇంకనూ అనేక మందికి ఆశ్రయ నున్నది. ఆమె మరాఠీ భాషలో రాసిన అనేక క్రైస్తవ భక్తి గీతాలు ఈనాటికి వాడుకలో ఉన్నవి. ఆమెలో ఉండిన ప్రేమ, భారము, విజ్ఞాపన, ప్రార్థన, వేదన నేడు మనకు మాదిరిగా ఉన్నవి. మనం కూడా విశ్వాసంతో క్రీస్తు కొరకు గొప్ప కార్యములు చేయాలనేదే దేవుని యొక్క ఉద్దేశమై ఉన్నది. ఇదండి పండిత రమాబాయి సరస్వతి యొక్క లైఫ్ స్టోరీ. ఈమె నిష్ట కలిగిన బ్రాహ్మణ కుటుంబంలో జన్మించినప్పటికీ మరి ప్రభు అయిన యేసుక్రీస్తుని తన సొంత రక్షకునిగా అంగీకరించి మరి స్త్రీల కొరకు, మరి ఆపదలో ఉన్న వారి కొరకు, ఇంకా అనాథల కొరకు ఆశ్రమాలను స్థాపించింది, దేవుని పరిచర్యను చేసింది, అనేకుల్ని క్రీస్తు బిడ్డలుగా మార్చింది. ఇటువంటి గొప్ప స్త్రీ మరి పండిత రమాబాయి సరస్వతి. సో ఇదే అండి ఆమె యొక్క లైఫ్ స్టోరీ. ఇటువంటి లైఫ్ స్టోరీస్ ఆధారం చేసుకుని మనం కూడా క్రీస్తు యేసులో బలపడాలన్నదే మరి బైబిల్ని ఆధారం చేసుకుని అన్ని వేళలా మరి ఇంకా ప్రార్థన యందు ఇంకా మనం పట్టుదల కలిగి జీవించాలి, పరిచర్య యందు పట్టుదల కలిగి జీవించాలన్నది దేవుని యొక్క ఉద్దేశం. ప్రతిదానికి మరి మన పూర్వీకులు, మన యొక్క మిషనరీస్లు, వీరు దేవుని పైన ప్రతిదానికి దేవుని పైన ఆధారపడేవారు, ఎంతో భారంగా ప్రార్థించేవారు, ఆ రీతిగా ప్రతి అవసరత తీర్చుకునేవారు. మనం కూడా ఆ రీతిగా ఉండాలనేది దేవుని యొక్క ఉద్దేశమై ఉన్నది. మరొక యొక్క మిషనరీస్ ద్వారా వారి యొక్క జీవిత చరిత్ర ద్వారా మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు.